వసతి గృహాల్లో విధుల పట్ల అశ్రద్ధగా ఉండొద్దని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ సూచించారు. తాండూరు పట్టణ కేంద్రంలోని గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ సంఘటన నేపథ్యంలో గిరిజన సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీతో కలిసి హాస్టల్ను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వసతులు, సౌకర్యాలు, భోజనంపై విద్యార్థుల్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వసతి గృహం పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఫుడ్ పాయిజన్ వంటి ఘటనలు పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ శోభారాణి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఘటనల వెనుక కుట్రకోణం దాగుందనే అనుమానాలు కలుగుతున్నాయన్నారు.
ఐవి ఇస్తున్నాము. గ్యాస్కి కూడా ఇప్పుడు డాక్టర్ వారు ఏమేమి చెప్తున్నారు, గ్యాస్ట్రో ట్రీట్మెంట్ ఇచ్చి పోతున్నారు. నేను చెప్తాను అది ఎప్పుడు ఏముంటుంది. ఇప్పుడు ప్రతి స్కూల్లో water, we use water for cooking అనమాట. మా మీద వదిలేసి ఉన్నారు. మా మీద అంటే మా సిస్టమ్ మీద కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, మనము బాధ్యత కలిగిన ఆఫీసర్స్ అందరూ ఉన్నాము. సార్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు. వారు కూడా ట్రైబల్ డెవలప్మెంట్ ఒక ప్రముఖ సచివ్ అనమాట. సో మనము అన్ని చర్యలు తీసుకున్నాము. తల్లిదండ్రికి కోరేది ఒకటి, don't believe. వాళ్ళు మీ పిల్లలు మా పిల్లలు లాగా సమానం. నేను కూడా మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్నాను. ఏం జరుగుతుంది, ఎట్లా ఉంది, వాళ్ళకి కొద్దిగా ధైర్యం చెప్తూ, పిల్లలు కూడా ఏముంటుంది పాపం, వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి ధైర్యం చెప్పాలి మనము.
దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సినటువంటి డైట్ ఇవ్వడం లేదు, కావాల్సినటువంటి కాస్మెటిక్ పేమెంట్ కూడా ఇక్కడ ఇక్కడ ఇవ్వడం లేదు. ఈ రెండింటి మీద కూడా యాక్షన్ తీసుకోమని చెప్పేసి కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మేము పేరెంట్స్ కూడా చెప్పినాము, భరోసా ఇచ్చినాము, మీ పిల్లలు బాగున్నారు. ఒక ఇద్దరికి మాత్రం ఇంకా వామిటింగ్స్ మోషన్స్ అవుతా ఉన్నాయి, బట్ ఏంటంటే బాగున్నారు, నో ప్రాబ్లం. డాక్టర్స్ కూడా జాగ్రత్తగా అబ్జర్వేషన్ లో ఉన్నారు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు.